హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. నిన్నటి వరకు మాయల పకీరు అనే జానపద నవల విన్నారు కదండి. ఈరోజు కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన ప్రాక్టికల్ జోకర్ అనే డిటెక్టివ్ నవల విందురు గాని ఇక నవల్లోకి వెళ్ళిపోదాం రండి. మరి తెలతెలవారుతుండగా తలుపు తట్టిన చప్పుడైంది. అందరికన్నా ముందు మీనా నిద్రలేచి కిటికీలోంచి అమ్మా, తాతయ్య అమ్మమ్మ వచ్చారే అని అరిచింది. ఆ అరుపుకి ఇంటిల్లపాది నిద్రలేచారు. సీతమ్మ తలుపు తీసింది. ఆమె భర్త భాస్కర్రావు ఆద్రాబాద్రా బనియన్ తొడుక్కున్నాడు. పెద్దమ్మాయి రేవతి హాల్లో పరుగులు చుడుతోంది. సీతమ్మ తండ్రి తల్లి రెండు బుట్టలు ఒక హోల్డాళ్లు తీసుకుని లోపలికొచ్చారు. రండి రండి, మెయిల్లో వచ్చారా అడిగాడు భాస్కర్రావు మామగారిని. అవునయ్యా, టైంకే వచ్చింది మెయిలు అంటూ చతికిలబడ్డాడు ఆ ముసలాయన. సీత, మీ నాన్నకి కాఫీ తీసుకురా అని భాస్కర్రావు లోలోన ఆశ్చర్యపడుతున్నాడు. అత్తగారు మామగారు ముందు ఉత్తరం ముక్కైనా రాయకుండా ఎందుకిలా అకస్మాత్తుగా దిగారని. అబ్బాయ్, ఇంకా ఇలాగే ఉన్నారేం? అయినా ఉన్నట్టుండి ఇంత తొందరపడ్డామెందుకు అడిగాడు మామగారు భాస్కర్రావుని. భాస్కర్రావుకు అర్థం కాలేదు దేనికి తను తొందరపడ్డాడు. 4 రోజుల క్రితం సీతని చివాట్లు పెట్టాడు దోబరా ఖర్చు చేసినందుకు. అదా, పెళ్ళై 20 ఏళ్లు దాటింది కదా, సీత ఇంకా తల్లిదండ్రులకి ఫిర్యాదు చేస్తోందా? మామగారికి జవాబు చెప్పలేదు. అది కాదోయ్, ఓ 10 రోజులైతే ఏం మునిగిపోయిందని ఇలా ఆదరాబాదరా పెట్టుకుంటే ముచ్చట్లేం తీరతాయి అన్నాడు ముసలైన మళ్ళీ. ఇక తను మౌనంగా ఉంటే ప్రయోజనం లేదని మీరంటోందేమిటో నాకు తెలియడం లేదు అన్నాడు భాస్కర్రావు. సరిగ్గా ఆ సమయానికి సీతమ్మ వంటింట్లోంచొచ్చి, ఏమండోయ్, ఇదేంటి మన రేవతి పెళ్లికని నాన్న అమ్మ బయలుదేరొచ్చారట అంది. పెళ్ళా? రేవతికా? మన రేవతికా అని భాస్కర్రావు పకపకానవ్వి, ఎవరు చెప్పారండి? మీకేమన్నా కలొచ్చిందా? ఇంకా బిఏ పూర్తి చేయిందే, అప్పుడే దానికి పెళ్ళేమిటి అన్నాడు. ముసలైన మొహం చిట్లించి, అబ్బాయ్, వేళకోళానికి వరసాబావి ఉండాలి, మేం కలగండమేంటి? వారం రోజుల నుంచి నాకు దగ్గు, మీ అత్తకి కీళ్ల నొప్పులు, అయినా నువ్వు టెలిగ్రామ్ ఇచ్చావు కనుక వెంటనే బయలుదేరొచ్చాం అన్నాడు. నేను టెలిగ్రామ్ ఇచ్చానా? భాస్కర్రావు ఆశ్చర్యంతో అన్నాడు. అవునోయ్, చూపిస్తానండు అంటూ లాంగు కోటు జేబులు వెతికి ఒక కవర్ తీసి అల్లుడికిచ్చాడు ముసలాయన. కవరు చింపే ఉంది. అందులోంచి కాగితం బయటకు తీశాడు Bhaskarrao. Revathi's marriage fixed 19th April, start immediately Bhaskarrao. Nonsense, నేనివ్వలేదు టెలిగ్రామ్ అన్నాడు భాస్కర్రావు. భాస్కర్రావు చేతిలోంచి టెలిగ్రామ్ కాగితం సీతమ్మ, తర్వాత రేవతి, రేవతి చేతిలోంచి మీనా తీసుకుని చదివారు. ఏంటో నువ్వనేది? ఈ టెలిగ్రామ్ నువ్వు ఇవ్వలేదంటావా? అయితే ఎవరిచ్చినట్లు? డబ్బు తగలబెట్టుకుని ఎవడిటువంటి పాడు పని చేసినట్టు అన్నాడు ముసలాయన.
నేను చెబుతూనే ఉన్నాను కదండి, మీకు ఉత్తరం ముక్కైనా రాయకుండా ఇలా పెళ్లి ఏర్పాట్లు చేస్తారా? ఉన్న పాళన రమ్మని టెలిగ్రామ్ ఇస్తారా? ఏదో పొరపాటుందని అంటోంది అత్తగారు. అంతలో బయట టాక్సీ ఆగింది. అందులోంచి విశ్వేశ్వరరావు దిగాడు. హోల్డాళ్లు పుచ్చుకుని లోపలికొచ్చి, నాన్న అమ్మ వచ్చేసారన్నమాట. బావా, ముందు నోటీస్ ఇవ్వకుండా ఇలా చేస్తే ఎలా? సెలవు దొరకడం చాలా కష్టమైంది. శకుంతల్ని పిల్లల్ని తీసుకురావడానికి వీలు లేకపోయింది. ఇది నీ తప్పే, షార్ట్ నోటీస్ అన్నాడు. రేవతి పెళ్ళని నీకు వచ్చిందా ఏంటి టెలిగ్రామ్? అడిగాడు భాస్కర్రావు బావమరిదిని. విశ్వేశ్వరరావు అనుమానంగా చూసి, అవును, నిన్న సాయంకాలం 6:30కు వచ్చింది టెలిగ్రామ్. అప్పుడు బాసింటికి వెళ్ళి, పెళ్లి లేదు పేటాకులు లేదు, ఊరికే వేళకోళంకిచ్చారు టెలిగ్రామ్ అన్నాడు ముసలాయన. ఇదేం ప్రాక్టికల్ జోక్ బావా, చాలా కాస్ట్లీ జోక్, చాలా ఇన్కన్వీనియంట్ జోక్ అన్నాడు విశ్వేశ్వరరావు విసుగ్గా. నాకేమన్నా మతిపోయిందనుకున్నావా? నేనెందుకిస్తాను టెలిగ్రామ్? అయితే ఎవరిచ్చారు? నాకేం తెలుసు అన్నాడు భాస్కర్రావు. అయితే రేవతికి పెళ్లి నిశ్చయం కాలేదా? అడిగాడు విశ్వేశ్వరరావు బావని అనుమానంతో చూస్తూ. అదేంటన్నయ్యా, దాని పెళ్లి ఏర్పాటు చేస్తే ముందు నీకు వదినికి ఉత్తరాలు రాయం, టెలిగ్రామ్ ఇస్తామా అంది సీతమ్మ. ఏదో హడావుడి పడ్డారనుకున్నాను, లేకపోతే నేనెందుకు బయలుదేరొస్తాను అంటూ జేబులోంచి టెలిగ్రామ్ తీసి, ఇది మద్రాసులోనే మౌంట్ రోడ్ పోస్టాఫీసులో ఇచ్చిన టెలిగ్రామ్, నిన్న సాయంకాలం 5ంటికి అన్నాడు. భాస్కర్రావు ఆ టెలిగ్రామ్ తీసుకుని పరీక్షగా చూశాడు. అవే మాటలు. అంతలో ఇంకో టాక్సీ ఆగింది. అందులోంచి భాస్కర్రావు తమ్ముడు సర్వోత్తమరావు దిగాడు. బొంబాయి నుంచి విమానంలో వచ్చాడు. 10 గంటలయ్యేటప్పటికీ మొత్తం 20 మంది బంధువులు దిగారు. వచ్చిన వాళ్ళం ఎలాగో వచ్చాం, పోనీ రేవతికి 4 రోజుల్లో సంబంధం చూసి పెళ్లి చేసేయకూడదు అన్నాడు భాస్కర్రావు తమ్ముడు సరదాగా. బావుంది నీ సలహా అని కోప్పడింది సీతమ్మ. పోలీస్ కంప్లైంట్ ఇవి, వాడెవడో వాడిని పట్టుకుని చితకబాదాలి రాస్కెల్. వాడెవడికో మనందరి పేర్లు చిరునామాలు ఎలా తెలుసు? బంధువుల్లో ఎవరో అయి ఉండాలి, లేదా స్నేహితుల్లో ఒకడై ఉండాలి. అవును, వాడికి భాస్కర్రావు మీదో రేవతి మీదో చాలా కసి ఉండుండాలి. పోలీసులు నిమిషంలో పట్టుకుంటారు. పట్టుకొని వాడి సంగతి తర్వాత నేను చెబుతాను. హాల్లో కూర్చుని అందరూ ప్రాక్టికల్ జోకర్ని మనసారా తిట్టుకుంటున్నారు. సీతమ్మకి ఆమె తల్లికి వంటింట్లో అంతమందికి వండి వార్చడంతో సరిపోతుంది. 10 గంటలకల్లా భాస్కర్రావు ఆఫీసుకు బయలుదేరాడు. ఆ వేళ తను ఆఫీసు మానడానికి వీల్లేదని హెడ్ ఆఫీసు నుంచి ఇన్స్పెక్టర్ వస్తున్నాడని అందరికీ చెప్పాడు. సాయంకాలం 3 గంటలకి ఇన్స్పెక్టర్ వెళ్ళిపోగానే మేనేజర్ భాస్కర్రావుని పిలిచి, డ్యూటీ విషయంలో మీరు చూపించిన శ్రద్ధకి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ విషయం జనరల్ మేనేజర్కి రాస్తాను అన్నాడు. Thank you sir. ఇక మీరు వెళ్ళొచ్చు, పాపం ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. మీ బంధువులు మీకోసం కాచుకుంటారు. భాస్కర్రావు ఆశ్చర్యపోయాడు. తనింటికి ఆకస్మికంగా అంతమంది బంధువులొచ్చారని ఆయనకెలా తెలిసిందా అని. అవునండి, చాలామంది బంధువులొచ్చారు అని గొణిగాడు భాస్కర్రావు. అవును రారు, పెళ్ళన్నాక బంధువులు రాకపోతే ఎలా అన్నాడు మేనేజర్.
పెళ్ళా? అడిగాడు భాస్కర్రావు. దడదడమంటోంది అతని గుండె. పెళ్ళా అని అడుగుతున్నారేంటి? మీ ఇన్విటేషన్ మధ్యాహ్నం వచ్చింది. ఇన్విటేషనా? ఏం ఇన్విటేషన్ సార్? అడిగాడు భాస్కర్రావు. What is this? నేనేమైనా పొరపడ్డానా? ఉండండి చూస్తాను అంటూ బల్ల సొరుగులోంచి ఒక తెల్లని కవరు తీసి అందులో ఉన్న ఒక కార్డు చదివి నవ్వి, నేను పొరపడలేదు, I am very correct, మీ అమ్మాయి రేవతి వివాహమే అంటూ కార్డు భాస్కర్రావుకిచ్చాడు. భాస్కర్రావు మొహం ఎర్రనైంది, చేతులు వణుకుతున్నాయి. కార్డు తీసుకుని చదివాడు. ఇంగ్లీష్లో ఉంది. Shrimati Y Seethamma and Shrimati Y Bhaskar Rao, chief accountant, Indian Minerals, Madras. Request the pleasure of your company with family and friends on the occasion of the marriage of their daughter Saubhagyavathi Revathi with Chiranjeevi C Srinivasarao BA, son of late Chintaginjala Prakasarao, on Friday the April 19th 1963 at 6 PM at Ranganatha Kalyana Mandapam, Thyagaraya Nagar, Madras 17. ముహూర్తం 6 PM, dinner 8:30 PM. అబద్ధం, ఇదో అబద్ధం అన్నాడు భాస్కర్రావు. వాట్ అబద్ధం? ఏంటి అబద్ధం? Here is your invitation అన్నాడు మేనేజర్. భాస్కర్రావు ఆ ఇన్విటేషన్ని అటు ఇటు తిప్పి, సార్, ఎవడో వెధవ ప్రాక్టికల్ జోక్ చేశాడు. మా అమ్మాయి పెళ్లి విషయం అసలు నేను ఆలోచించనే లేదు, ఇది నేను పంపించలేదు అన్నాడు నిట్టూరుస్తూ. ఆశ్చర్యంగా ఉంది, ఎవడు చేస్తాడు ఇటువంటి పాడు పని? ఇన్విటేషన్ సచ్చువేసి పోస్టు ఖర్చు భరించి ఎవడెంత కష్టపడతాడు? Are you sure? అడిగాడు మేనేజర్. సార్, నాకింకా మతిపోలేదు. నా కూతురు పెళ్ళైతే నేనే పెళ్లి చేస్తుంటే నాకు తెలియకుండా ఎలా జరుగుతుంది అని తన ఇంటికి ఆ వేళ బంధువులంతా రావడం చెప్పాడు. This is very serious. మీరు వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. పొద్దున్నే ఇచ్చి ఉండాల్సింది. నాకొక్కడికే కాదేమో, ఇంకా మీ స్నేహితులకి చాలా మందికి ఇలాంటి ఇన్విటేషన్స్ వెళ్ళాయేమో. అవును, వెళ్ళుండొచ్చు నీరసంగా అన్నాడు భాస్కర్రావు. My dear man, ఇదిగో టెలిఫోన్, మీ స్నేహితులకి కొందరికి టెలిఫోన్ చేసి కనుక్కోండి అని బల్ల మీద ఉన్న టెలిఫోన్ భాస్కర్రావు ముందుకు తోశాడు మేనేజర్. నలుగురు స్నేహితులకి టెలిఫోన్ చేశాడు భాస్కర్రావు. వాళ్ళకి ఆహ్వానాలు వచ్చాయని, పెళ్లికి రావడానికి ముస్తాబు అవుతున్నామని చెప్పారు. అవును సార్, చాలా మందికి వెళ్ళుండాలి ఇన్విటేషన్స్ అన్నాడు భాస్కర్రావు. వెంటనే కమిషనర్ని కలుసుకుని చెప్పండి. నేను రానా? అడిగాడు మేనేజర్ సానుభూతితో. ప్లీజ్ రండి. ఇద్దరూ పోలీస్ కమిషనర్ ఆఫీసుకు వెళ్లారు. అంతా విన్నాడు పోలీస్ కమిషనర్. ఇన్విటేషన్ పరీక్షగా చూశాడు. మేం దర్యాప్తు చేసి ఆ రాస్కెల్ని పట్టుకుంటాంలేండి. మీరు త్వరగా ఆ రంగనాథ కళ్యాణ మండపం వద్దకు వెళ్ళండి అని సలహా ఇచ్చాడు కమిషనర్. నేనా ఆ కళ్యాణ మండపానికి దేనికి? మిస్టర్ భాస్కర్రావు, మీ స్నేహితులు చాలామంది అక్కడికి వస్తారు. ఇన్విటేషన్ చూసుకుని వాళ్ళకి ఏం చెప్పకపోతే ఏమనుకుంటారు? పదండి వెళదాం అన్నాడు మేనేజర్.
రంగనాథ కళ్యాణ మండపానికి మేనేజర్ కారులోనే వెళ్లాడు భాస్కర్రావు. 5 అయిపోయింది అప్పటికే. 5:30 నుంచి అతిథులు రావడం మొదలు పెట్టారు. ఇదేంటి పందిరైనా లేదు, సన్నాయి వాళ్ళు దొరకలేదేమో, అసలు పెళ్లి జరుగుతున్నట్లు లేదు, చడి చప్పుడు లేదు. వచ్చిన వాళ్ళు నవ్వుకుంటున్నారు. క్షమించాలి, ఎవడో ఒక వెధవ ప్రాక్టికల్ జోక్ వేశాడు. మీకు ఆ ఇన్విటేషన్స్ నేను పంపలేదు. భాస్కర్రావు ఒక్కొక్కళ్ళకి చెబుతున్నాడు. What ప్రాక్టికల్ జోకా? ఎవరు? మీరు వేశారా? చచ్చా, నేను కాదు, ఎవడో రాస్కెల్. నాకు 64 ఏళ్లు. ఈ 64 ఏళ్లలో ఇటువంటి ప్రాక్టికల్ జోక్ నేనెన్నడూ ఎరుగను అన్నాడు ఒక ముసలాయన. ఏదో కారణాంతరాల వల్ల పెళ్ళాగిపోతే ఆ విషయం చెప్పాలి కానీ ఇలా అబద్ధం చెప్పడం పెద్ద మనిషి చేయవలసిన పని కాదు. తెచ్చిన ఈ ప్రజెంట్స్ మళ్ళీ నేను వెనక్కి మోసుకుపోలేను. రేవతికివ్వండి. ఎప్పుడో జరగబోయే పెళ్లికి ఇప్పుడే అడ్వాన్స్గా ప్రజెంట్ ఇచ్చేస్తున్నాను అన్నారొకరు. మిస్టర్ భాస్కర్రావు, దగ్గరలో హోటల్ ఏదైనా ఉందా? ఎవరు అడిగారు. ప్లీజ్, నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. పోలీసులు ఆ వెధవని పట్టుకుని తీరతారు. మీకింత శ్రమ ఇచ్చిన ఆ రాస్కెల్కి శిక్ష పడుతుంది చెబుతున్నాడు భాస్కర్రావు. మా శ్రమ విషయం కాదు, పాపం మీ విషయం ఎంత నామరదా అన్నాడు ఒక స్నేహితుడు సానుభూతికి. రాత్రి 10 గంటల వరకు అక్కడే ఉండి వచ్చిన వాళ్ళకందరికీ సమాధానం చెప్పి 10:30కి ఇంటికి వెళ్ళాడు భాస్కర్రావు. మర్నాటి నుంచి వచ్చిన బంధువులు వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. కొందరు మాత్రం ఇంత దూరం ఎలాగూ వచ్చాం కదా అని ఓ 10 రోజులుండి వెళ్లారు. ప్రాక్టికల్ జోక్ వేసిన మనిషి గురించి ఏమైనా తెలిసిందా అని రోజు భాస్కర్రావు పోలీస్ కమిషనర్ని అడుగుతూనే ఉన్నాడు. నీట్ ఆర్ట్ ప్రింటర్స్, బ్రాడ్వే, అక్కడొచ్చి వేశాడట ఇన్విటేషన్స్ చెప్పాడు కమిషనర్. ఆనవాళ్ళు చెప్పారా? లేదు, అర్జెంటుగా ఇన్విటేషన్స్ అచ్చువేసివ్వమని ఎవరో టెలిఫోన్ చేసి మ్యాటర్ టెలిఫోన్లోనే చెప్పాడట. సాయంకాలం 4 గంటలకి తయారవుతాయని చెప్పాడు ప్రెస్ మేనేజర్. సాయంకాలం 4 గంటలకి ఎవరో కుర్రాడొచ్చి బిల్లు చెల్లించి ఇన్విటేషన్స్ తీసుకెళ్లాడట. మేనేజర్ సరిగ్గా చూడలేదట ఆ కుర్రాణ్ణి అన్నాడు కమిషనర్. టెలిగ్రాఫ్ ఆఫీసులో తెలియలేదా? అడిగాడు భాస్కర్రావు. లేదు, కౌంటర్ క్లర్కు టెలిగ్రామ్ ఫారాలిచ్చిన మనిషిని చూడలేదట. అయితే వాడెవడో తెలీదన్నమాట భాస్కర్రావు చాలా నీరసంగా అన్నాడు. ఎందుకు తెలీదు భాస్కర్రావు గారు, వాడెవడో సరదాకి చేయలేదు ఈ పని. మీ మీదో మీ అమ్మాయి మీదో వాడికి చాలా ద్వేషం ఉండుండాలి, కసి తీర్చుకోవడానికి చేసి ఉండాలి, అవునా? తల ఊపాడు భాస్కర్రావు. వాడికి మీ బంధువుల పేర్లు, మీ స్నేహితుల పేర్లు, వాళ్ళ చిరునామాలు తెలిసి ఉండాలి, అవునా? అవును. మీ బంధువర్గంలోనో మీ స్నేహితుల్లోనో అటువంటి మనిషి ఎవరో మీరే సులభంగా కనుక్కోగలుగుతారు. మీరు మీ అమ్మాయి కలిసి ఆలోచించండి. మీకు ఎవరి మీద అనుమానం ఉందో చెబితే మేం క్షణంలో దర్యాప్తు చేసి తేల్చేస్తాం కమిషనర్ చెప్పాడు. ఆ రాత్రి 12 గంటల వరకు భాస్కర్రావు, అతని భార్య సీతమ్మ, కూతురు రేవతి కూర్చుని చర్చించారు ఎవరై ఉంటారా అని.
నాన్న, ఆ సదానందం అయ్యుండొచ్చా అంది రేవతి. సదానందం భాస్కర్రావు పెదతండ్రి కూతురు కొడుకు, బిఏ చదువుతున్నాడు. వాడా? వాడు చేసుంటాడా ఈ పాడు పని? ఎందుకు నీకు వాడి మీద అనుమానం కలిగింది? అడిగాడు భాస్కర్రావు కూతుర్ని. రేవతి చెంపలు ఎర్రబడ్డాయి. ఆ మధ్య నాకు కొన్ని ఉత్తరాలు రాశాడు అని చెప్పింది. ఉత్తరాలా? నీకు రాశాడా? నాకు చెప్పలేదేం? పోస్టులో వచ్చాయా? భాస్కర్రావు కోపంగా అడిగాడు. లేదు నాన్న, కాలేజీకి వెళ్తుంటే ఇచ్చాడు. ఇకెప్పుడు అలాంటి ఉత్తరాలు రాయొద్దని చివాట్లు పెట్టాను. ఏమన్నాడు? నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. నాకిష్టం లేదని చెప్పాను. తర్వాత చేసుకుని తీరతానని శబ్దం పట్టాడు అంది రేవతి. వాడు రాసిన ఉత్తరం ఉందా? ఉంది, తీసుకురా. అది ప్రేమలేఖ. మర్నాడు భాస్కర్రావు ఆ ఉత్తరం కమిషనర్కిచ్చి తన అనుమానం చెప్పాడు. ఇన్విటేషన్స్ కవర్ల మీద దస్తూరితో పోల్చి చూసి మేం దర్యాప్తు చేస్తాంలేండి అన్నాడు కమిషనర్. ఆ వేళ సాయంకాలమే సదానందం తండ్రి రాజారావు భాస్కర్రావు ఇంటికొచ్చాడు. మా సదానందం అటువంటి పనిచేశాడని నీకు అనుమానం ఉంటే నాతో చెప్పాల్సింది. నువ్వు నేను కలిసి వాడిని అడిగేవాళ్లం. అంతేకాని బంధువులమని ఆలోచించకుండా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏమిటి అరిచాడు రాజారావు. అటువంటి పాడు పని చేసిన వాడిని లాకప్లో పెట్టి చితకబాదాలి అన్నాడు భాస్కర్రావు అకస్తో. అవును, చితకబాదాలి, నేను ఒప్పుకుంటాను. కానీ మా సదానందం చేశాడని నువ్వెందుకు అనుకున్నావు? అనుమానం కలిగింది కనుక. రేవతికి ప్రేమలేఖ రాసి కాలేజీకి వెళుతుంటే తోవలో ఇచ్చి అల్లరి చేశాడట. అది అబద్ధం, అల్లరి చేయలేదు. ప్రేమలేఖ రాసిన మాట నిజం. రేవతి తెలివైంది, అందమైంది కనుక వాడికి రేవతి అంటే ఇష్టం కలగడంలో అసహజమేమీ లేదు. అలా ప్రేమలేఖ రాసి ఇవ్వడం తప్పే, కానీ ఘోరమైన నేరం కాదు. వరుస కనుక పెళ్లి చేసుకుంటానన్నాడు. తనకిష్టం లేదని చెప్తే పెళ్లి చేసుకుని తీరతానని శపథం పట్టాడట. అవును, ఆ విషయమూ చెప్పాడు సదానందం. రేవతి అంటే వాడికి అంత ఇష్టం. ఇష్టమున్నవాడు చేయవలసిన పనేనా ఇది? ఎవరితోనో పెళ్ళని ఇన్విటేషన్స్ పంపిస్తాడా? వాడు పంపించాడని ఎలా అంటావోయ్? ఏంటి ఆధారం? ఆ శ్రీనివాస్ ఎవరో, ఆ చింతగింజల ప్రకాశరావు ఎవరో కనుక్కో. చింతగింజల ప్రకాశరావు లేడు, శ్రీనివాసు లేడు, అంత కల్పన. అందుకని మా వాడి మీదకు తోస్తావా? ఇదేం బాగాలేదు. ఇన్విటేషన్స్ ప్రింట్ చేసిన రోజున, టెలిగ్రాములు ఇచ్చిన రోజున మా వాడు అదృష్టం కొద్దీ ఊళ్ళో లేడు కనుక సరిపోయింది. లేకపోతే వాడిని అనవసరంగా పోలీసులు పట్టుకునేవాళ్లు. మీ వాడా పనిచేయలేదని పోలీసులు నిర్ధారణ చేశారా? అడిగాడు భాస్కర్రావు. ఆ, గంట క్రితం వదిలేశారు. సదానందం చేయలేదని నిశ్చయంగా తేలిందా? అడిగాడు భాస్కర్రావు. తేలిందయ్యా, తేలింది. వాడు చేయడు అటువంటి పాడు పని అని భాస్కర్రావుని తిట్టి వెళ్లిపోయాడు రాజారావు. ఇంకెవర్ని అనుమానించాలో పాలుపోలేదు భాస్కర్రావుకి. ఆ ప్రాక్టికల్ జోకర్ ఎవరో తేలనేలేదు. 15 రోజులు గడిచిపోయాయి. ఏంటండి బయటా చప్పుడు? ఎవరో గుమ్మం దగ్గర మాట్లాడుతున్నారు అంది సీతమ్మ భర్తని నిద్రలేపి. చీకటిగా ఉంది. టైం పీస్ 4 గంటలు చూపిస్తోంది. ఎవరెంత తెల్లారగట్లే లేచి బయటంత గొడవ చేస్తున్నారు అంటూ తలుపు తీయబోయాడు భాస్కర్రావు. దొంగలేమో, తలుపు తీకండి అంది సీతమ్మ. భాస్కర్రావు నవ్వి, దొంగలైతే అంత గొడవ ఎందుకు చేస్తారు, మరీ నీ చాదస్తం అని తలుపు తీసి ఎవరు అడిగాడు.
నేను కాంబోజీ శాస్త్రిని. ఇది 98 నెంబర్ ఇల్లే కదండి? అవును. తెచ్చేశామండి, అన్నీ తెచ్చేశాం, అంతా కట్టి తయారు చేసేసాం. ఏంటండి తయారు చేసింది? అడిగాడు భాస్కర్రావు. పాడే. పాడా? పాడేదేనికి? అయ్యా, రాత్రి 12 గంటలకు గున్నేశ్వరరావు గారు వచ్చి 30 రూపాయలు ఇచ్చి వెళ్లారు. కట్టెలు, కుండ, బట్టా తీసుకుని బ్రాహ్మణుల్ని తీసుకురమ్మని చెప్పారు. దేనికయ్యా బ్రాహ్మణులు? విసుగ్గా అడిగాడు భాస్కర్రావు. కాంబోజీ శాస్త్రి దగ్గరగా వచ్చి, ఇది 98 నెంబర్ ఇల్లే కదండి? అడిగాడు. అవును. అయితే పొరపాటేమీ లేదు. శ్రీ వై భాస్కర్రావు గారు రాత్రి 9 గంటలకి కాలం చేశారని, తెల్లారేసరికి అంత్యక్రియలు ముగియాలని ఏర్పాట్లు చేయమని చెప్పి గున్నేశ్వరరావు డబ్బిచ్చి వెళ్లారండి. పాడి కట్టేశాం, అంతా రెడీ, ఇక మోయడమే మిగిలింది. భాస్కర్రావు గారి శవం ఎక్కడుందో? నోరు మీ శాస్త్రులు, అలా పేలవంటే చీపురు తీసుకుంటాను అరిచింది సీతమ్మ. ఆ అరుపు విని పక్కిళ్లలో వాళ్ళొచ్చారు. శాస్త్రులు తప్పేమీ లేదని, ఎవరో వెధవ అల్లరికలా చేశాడని అందరూ సర్ది చెప్పారు. తెచ్చిన వస్తువులు తీసుకుని భాస్కర్రావుని అనుమానంగా చూస్తూ శాస్త్రులు వెళ్ళిపోయాడు. వాడెవడో మీ మీద చాలా కసిపెట్టుకున్నాడు. శాస్త్రుల్ని పిలిపించి నేను వాడి ఆనవాలు తెలుసుకుంటాను, ఈసారి దొరికిపోతాడులేండి చెప్పాడు కమిషనర్ భాస్కర్రావుకి. అర్ధరాత్రి నిద్రమత్తులో తను ఆ మనిషిని సరిగ్గా చూడలేదని, ఆనవాలు సరిగ్గా చెప్పలేనని అన్నాడు శాస్త్రులు. గున్నేశ్వరరావు అనే అతను భాస్కర్రావు స్నేహితుల్లో కాని బంధువుల్లో కాని లేడు. గున్నేశ్వరరావు ఆచూకీ తెలియలేదు. వారం రోజులు గడిచాయి. మీకు టెలిఫోన్ కాల్ వచ్చింది, మేనేజర్ పిలుస్తున్నారు అన్నాడు కుర్రాడు. భాస్కర్రావు మేనేజర్ గదిలోకి వెళ్లి రిసీవర్ తీసుకుని హలో, భాస్కర్రావు స్పీకింగ్ అన్నాడు. డయానా కాలేజీ నుంచి మీ అమ్మాయి మేడమెట్ల మీద నుంచి దొర్లి కింద పడింది, కాలు ఎముక విరిగింది, ఆసుపత్రికి తీసుకెళ్లాలి, అంబులెన్స్కి ఫోన్ చేశాం, మీరు వెంటనే వస్తే మంచిది. వస్తున్నాను అని రిసీవర్ పెట్టేసి మేనేజర్ అనుమతి తీసుకుని ఆదరాబాదరా భాస్కర్రావు డయానా కాలేజీకి వెళ్ళాడు టాక్సీలో. మీ అమ్మాయికి కాలు విరిగిందా? కాలేజీలోనా? నోనో, ఏదో పొరపాటు జరుగుండాలి. కాలేజీలో అటువంటి యాక్సిడెంట్ జరిగితే నాకు తెలుస్తుంది, అయినా కనుక్కుంటాను అని మీనా కోసం క్లాస్ రూమ్కి కబురు పంపించింది ప్రిన్సిపాల్. 10 నిమిషాల్లో మీనా ప్రిన్సిపాల్ గదిలోకి వచ్చింది. ఎవడో వెధవ ప్రాక్టికల్ జోక్ చేశాడు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని సలహా ఇచ్చింది ప్రిన్సిపాల్. ఇంకో 10 రోజులు గడిచాయి. ఓ రోజు మధ్యాహ్నం భాస్కర్రావుకి టెలిఫోన్ కాల్ వచ్చింది. ఎస్, భాస్కర్రావు స్పీకింగ్ అన్నాడు. మీ అబ్బాయి రవికి ఉన్నట్టుండి 105 డిగ్రీల జ్వరం వచ్చింది. డాక్టర్ వచ్చి చూసి వెంటనే జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెప్పాడు. మీ ఆవిడ మీకు టెలిఫోన్ చేసి చెప్పమంది. ఇంకా చెప్పబోతున్నాడు అవతల నుంచి. You rascal, you scoundrel, మొగాడవైతే ఎక్కడున్నావు చెప్పు, పారిపోక, తోలు ఒలుస్తాను అన్నాడు భాస్కర్రావు అతను చెబుతోన్న మాటలు వినిపించుకోకుండా. భాస్కర్రావు గారు అన్నాడు అతను అవతల నుంచి. రాస్కెల్, వెధవ, చండాలపు దుర్మార్గపు నీచుడా కసిదీరా తిడుతున్నాడు భాస్కర్రావు. అవతల మాట్లాడుతున్న అతను డిస్కనెక్ట్ చేసేశాడు. సాయంకాలం 6 గంటలకి ఇంటికి చేరుకున్నాడు భాస్కర్రావు. ఇల్లు తాళం వేసింది. పక్కింట్లోకి వెళ్ళి అడిగాడు తన ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికి వెళ్లారని. జనరల్ ఆసుపత్రికి వెళ్లారు. మీ అబ్బాయికి ఉన్నట్లుండి 105 డిగ్రీల జ్వరం వచ్చింది. డాక్టర్ వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళమన్నాడు. మధ్యాహ్నం భోజనానికి మా వారి ఇంటికి వచ్చినప్పుడు మీకు టెలిఫోన్ చేసి చెప్పమని మీ ఆవిడ చెప్పింది.
మీకు టెలిఫోన్ చేస్తే మీరు నానా తిట్లు తిట్టారట. క్షమించండి, ఎవరు అనుకున్నాను. ఆయనకి తర్వాత క్షమాపణ చెప్పుకుంటాను అని జనరల్ ఆసుపత్రికి పరిగెత్తాడు భాస్కర్రావు. పిల్లవాడికి జ్వరం 4 రోజుల తర్వాత తగ్గింది. ఇంటికొచ్చేశారు. వారం రోజులు గడిచాయి. పోలీస్ కమిషనర్ని కలుసుకుంటూనే ఉన్నాడు భాస్కర్రావు. ఆ ప్రాక్టికల్ జోకర్ ఎవరో తెలియలేదు. ఎంత ఆలోచించినా ఎవరిని అనుమానించడమో తెలియడం లేదు. తను ఎవరికంత అపచారం చేశాడు? తన మీద ఎవరెంత కసి పెట్టుకున్నారు? చిన్నప్పటినుంచి తను ఎవరితో ఎందుకెందుకు తగాదాలు పెట్టుకుంది జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. 7 ఏళ్లప్పుడు లింగరాజును తన్నాడు తన గోళీలు ఎత్తుకుపోయినందుకు. అదింకా జ్ఞాపకం పెట్టుకుని ఆ లింగరాజు ఈ పనులన్నీ చేస్తాడా? ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో లింగరాజు. చచ్చా, ఎప్పుడో మర్చిపోయి ఉంటాడు గోళీల కోసం పోట్లాడిన ఆ పోట్లాట. తను స్కూల్ ఫైనల్ చదువుతున్నప్పుడు తన వెనక బెంచిలో కూర్చున్న పాపారావు సెలక్షన్ పరీక్షల్లో తన ఆన్సర్ పేపర్లు చూసి కాపీ కొడుతుంటే ఫిర్యాదు చేశాడు. పాపారావుని టీచర్ చివాట్లు పెట్టాడు. పాపారావు ఇన్నేళ్ల తర్వాత ఆ కసి తీర్చుకుంటాడా? అతనిప్పుడు ఒక పెద్ద కంపెనీలో ఇంజనీర్. ఆ మధ్య రైల్వే స్టేషన్లో కనిపించాడు. కులాసాగా కబుర్లు చెప్పాడు. అప్పటి కోపం ఉన్నట్లేదు. నెలకి 800 జీతం అని చెప్పాడు. అతను ఇప్పుడు ఇలాంటి పనులు చేస్తాడని ఎలా అనుకోవడం? అలా ఆలోచిస్తూ తనని తానే రకరకాల ప్రశ్నలు వేసుకుంటూ రాత్రులు సరిగా నిద్రపోయేవాడు కాదు భాస్కర్రావు. వాడు ఎవడో ఎప్పుడో బయటపడుతుందండి. మీరిలా ఊరికి ఆలోచించి ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. నిద్ర సరిగ్గా లేక కళ్ళెలా గుంటలు పడ్డాయో అని సీతమ్మ భరతికి ధైర్యం చెప్పేది. ఎవరు ఏం చెప్పినా భాస్కర్రావు మనసు కుదుట పడలేదు. ఆ ప్రాక్టికల్ జోకర్ దొరకాలి. ఎలా?